I put this one here because she's young. Yeah, yeah, yeah.
చూడండి, ఆయన తర్వాత వస్తాడు, ఎందుకంటే ఆయన వయసు పెరిగింది కాబట్టి.
Okay. And
అతడు చిన్నవాడుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో అది చూపిస్తున్నాడు ఆయన.
let me change.
Yes sir,
A younger one. Okay.
చిన్నోడు ఎన్నుకుంటాను, ఇంకా మళ్ళీ బాగా పెద్దగా అయిపోతాడు కదా.
This is Charlie.
ఇది ఇమ్మాన్యుయల్ చాలి అనుకోండి.
Amen, amen, amen.
మాట్లాడరేటి ఇమ్మాన్యుయల్ చాలి అంటే
Why he is here?
ఎక్కడైతే ఉన్నాడో ఇప్పుడు
Because he was there.
ఇక్కడ ఎందుకున్నాడంటే, ఈ వయసుకి ఎందుకు వచ్చాడో తెలుసా? ఈ స్థానానికి ఎందుకు వచ్చాడో తెలుసా? అతడు ఇదివరకు ఈ వయసులో ఈ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ స్థానానికి వచ్చాడు.
When he was young in the mind of God.
ఇతడు ఎప్పుడైతే చిన్నవాడుగా ఉన్నాడో, జన్మించలేదో, అతడు దేవుని మనస్సులో ఇదివరకు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఉన్నాడు.
Amen, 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 amen.
ఆమేనంటారా?
And this Emmanuel Charlie,
ఇప్పుడు ఈ ఇమ్మాన్యుయల్ చాలి
who is predestinated,
ఇతడు దేవుడు ముందుగానే నిర్ణయించుకున్నాడు. ఇక్కడ
he has a destiny in the future.
ఇతడిని దేవుడు ఇక్కడ ఎందుకు నిర్ణయించుకున్నాడో తెలుసా? ఇతడిని నిర్ణయించాడు కాబట్టి దేవుడు ఇక్కడ తీసుకొచ్చాడు. ఇక్కడ తీసుకొచ్చాడంటే ఒక గమ్య స్థలం కోసం వెళ్ళడానికి తీసుకొచ్చాడు.
Amen, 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 amen. Hallelujah.
Hallelujah.
I was in the mind of God.
ఒకానొక సమయంలో నేను దేవుని మనస్సులో ఉన్నప్పుడు,
I came upon the earth.
నేను భూమి మీదకి ఎప్పుడైతే జన్మించానో, ఇప్పుడు నేను నిత్యతలో ఉన్నాను ఇక్కడ.
Now I am in eternity. Hallelujah.
Hallelujah.
The same Emmanuel Charlie.
ఇదే ఇమ్మాన్యుయల్ చాలి ఇక్కడ ఉన్నాడు, ఇదే ఇమ్మాన్యుయల్ చాలి అక్కడ కూడా ఉన్నాడు.
The way you shall be
ఎలాగైతే ఉండబోతున్నావో ముందు కూడా అలాగే ఉన్నావు.
is, is what you are in here on earth.
ఈ భూమి మీద నువ్వు ఎలాగైతే ఉన్నావో అక్కడ కూడా అలాగే ఉండబోతున్నావు.
Oh, what a blessing we have.
ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చాడండి.
What a blessing we have.
ఎంత గొప్ప దీవెన మనకి ఇచ్చాడు ఆయన.
Hallelujah.
Hallelujah.
Predestination.
ముందుగా నిర్ణయించుకొనుట, ముందు నిర్ణయం అనేది
Oh my, looks to destiny, to the final.
ఈ ము ఈ ముందు నిర్ణయము అని ఎందుకు చేస్తున్నాడో తెలుసా? ఎక్కడికైతే చివరిగా ఎక్కడికైతే గమ్యస్థానానికి వెళ్ళాలో ముందుగానే ఎరిగిన వాడు కాబట్టి అతని యొక్క మనస్సులోనే ముందుగా నిర్ణయించుకున్నాడు.
Every one of you, every one of you, you have a future.
మీలో ప్రతి ఒక్కరిని మీలో ప్రతి ఒక్కరిని ఎన్నుకున్నాడు ఆయన. మీకు భవిష్యత్తు ఉంది, మీకు భవిష్యత్తు ఉంది, నీకు ఒక చేరవలసిన గమ్యస్థలం ఉంది, నీకు ఒక ఉద్దేశం ఉంది.
You have a future. You have a destiny. You have a purpose. You have a purpose.
నీకు ఉద్దేశం ఉందా?
I have a purpose.
నాకు ఉద్దేశం ఉందా?
You have a purpose.
నీకు ఉద్దేశం ఉందా?
You have a destiny.
మనకి ఒక చేరవలసిన గమ్యస్థలం ఉందా?
You are getting back to God.
మీరు దేవుని యొద్ద నుండి వచ్చారు, తిరిగి దేవుని యొద్దకే వెళ్ళిపోబోతున్నారు.
Let's give it a clap. Let's give it a clap.
చప్పట్లు కొట్టి దేవుని మహింపడదామా?
Praise be to God.
దేవుని నామం స్తుతింపబడును గాక. గట్టిగా కొడదామా? దేవుని మహింపడదామా?
My, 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 my.
గట్టిగా చెప్దాం, మహిమ, Hallelujah.
Hallelujah. Glory to God.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
God is able.
దేవుడు సాధ్యుడేనా?
God is able to bring you to the future.
ఆయన సాధ్యవంతుడేనా? నిన్ను భవిష్యత్ వరకు తీసుకెళ్ళగలిగిన సామర్థ్యత ఆయనలో ఉందా? ఆయన సాధ్యుడేనా?
Can never save you and.